నమస్తే, welcome to Sama six T V news. కరకగూడెంలో జరిగినటువంటి ఘటనలో భారీ ఎన్కౌంటర్లో ఆరుగురు మావోయిస్టులు మృతి చెందిన సంఘటనపై రాష్ట్ర పౌర హక్కుల సంఘం నాయకులు శనివారం ఉదయం కరకగూడెం బయలుదేరి వెళ్తుండగా మణుగూరులో పోలీసులు ఆరుగురిని అదుపులోకి తీసుకుని అశ్వాపురం పోలీస్ స్టేషన్ తరలిస్తున్న క్రమంలో అశ్వాపురం ప్రాంతంలో సీఐ అశోక్ రెడ్డి మరో ఆరుగురిని అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం. పోలీస్ స్టేషన్ అదుపులో ఉన్నటువంటి పన్నెండు మందిలో ఒక ప్రముఖ వైద్యుడు, గైనకాలజిస్ట్, ప్రొఫెసర్, విద్యావంతులు, మేధావులు ఉన్నట్లు సమాచారం. ఈ విషయంపై అశ్వాపురం సీఐని వివరణ అడగ్గా ఉన్నతాధికారులు కఠినమైన ఆదేశాలు ఇచ్చారని, మీడియాని లోపలికి అనుమతించమని గేటుకు తాళాలు వేసి తమ సిబ్బందిని బయట పహారా పెట్టారు. పౌర హక్కుల సంఘం నాయకులు అరెస్ట్ అశ్వాపురం, మణుగూరు మండలంలో ఈ విషయం పెద్ద ఉత్కంఠగా మారింది.
ఈరోజు ఉదయం తెల్లవారుజామున పౌర హక్కుల సంఘం తెలంగాణ రాష్ట్ర కమిటీ అధ్యక్షుడు గడ్డం లక్ష్మణ్ ప్రొఫెసర్, నారాయణరావు కార్యదర్శి, సహాయ కార్యదర్శి మాదాన కుమారస్వామి తదితరులను అరెస్టు చేశారు. మొత్తం మణుగూరు, అశ్వాపురం పోలీస్ మొత్తంగా కూడా ఉండి మూడు దఫాలుగా అరెస్టుల పర్వం సాగించారు. హైదరాబాద్ నుంచి బయలుదేరి వస్తున్నటువంటి ప్రొఫెసర్ లక్ష్మణ్, నారాయణరావుతో వస్తున్నటువంటి మిగతా నలుగురు, మొత్తం ఆరుగురిని అశ్వాపురానికి నాలుగు కిలోమీటర్ల దూరంలోనే బస్సు ఆపు చేసి బస్సులో వాళ్ళని దించి, వాళ్ళేదో దొంగలు అన్నట్టుగా దించి తీసుకొని వచ్చి పోలీస్ స్టేషన్లో నిర్బంధించారు. అదేవిధంగా మణుగూరు బస్ స్టాండ్లో ఉన్నటువంటి మాదాన కుమారస్వామి మరి ఇంకొక ఐదుగురిని అక్కడ రెండో దఫాగా అరెస్ట్ చేసి తీసుకొచ్చారు. మూడో దఫాగా రైల్వే స్టేషన్లో ఉన్నటువంటి తిరుమలయ్య, జాబాలిని అక్కడ అరెస్ట్ చేసి తీసుకొచ్చారు. మొత్తంగా చూస్తే మూడు దఫాలుగా మూడు అరెస్టులు, ఒకసారి ఆరుగురిని, ఒకసారి ఐదుగురిని, ఒకసారి ఇద్దరిని, ఆరు ఐదు పదకొండు రెండు పదముగ్గురిని నిర్బంధంలో తీసుకున్నారు. ఎందుకు తీసుకున్నారు, ఏమిటి అనేటువంటిది అడిగితే పో ఫ్యాక్ట్ ఫైండింగ్ పోవడానికి వీల్లేదని చెప్పి చెప్తా ఉన్నారు. మొన్న జరిగినటువంటి కరకగూడెం రఘునాథ్ పాలెం దగ్గర జరిగినటువంటి ఎన్కౌంటర్లో ఆరుగురు చనిపోయారు. ఆ ఎన్కౌంటరు పక్కాగా ఫేక్ ఎన్కౌంటరు. దాని మీద నిజ నిర్ధారణ చేయడం కోసం తెలంగాణ రాష్ట్ర కమిటీ ఈ రోజున ఇక్కడికి వస్తుంటే ముందుగానే పోలీ ఫోన్ ట్యాప్ చేసి ఉండొచ్చని మేము భావిస్తూ ఉన్నాం. ఫోన్ ట్యాప్ వలన వాళ్ళు బస్సులో వచ్చేటువంటి విషయం తెలుసుకొని సరిగ్గా అదే బస్సును ఆపు చేసి అదే బస్సులో నుంచి దించి నిర్బంధించారు. ఇది వాక్ స్వాతంత్రానికి, ప్రజాస్వామ్యానికి చాలా విఘాతం కలిగించే అంశము. అసలు ఎవరు ఏ